శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో వెంకటేశాయ. శ్రావణ మాసంలో శ్రీ వెంకటేశ్వర దీపారాధన ప్రత్యేకం. అయితే ఈ సంవత్సరం ఈ శ్రావణ శనివారం చాలా విశేషంగా కూడుకుని ఉన్నది. తరిగొండ వెంగమాంబ వర్ధంతి ఈనాటి మరి ఒక విశేషం. పూర్వ చరిత్రలో సాహిత్యంలో వర్ధంతి అంటే పుట్టినరోజు అనే అర్థంలో వినియోగించాలి. వర్ధిల్లెదవుగాక, వర్ధిల్లు నారాయణ దసరా పద్యాలలో వర్ధిల్లుట, ఆయుష్యకర్మ, వర్ధాపయిష్ణు కర్మ, ఇలాంటి పదం లోకంలో కాస్త దురర్థంలో లేదా వ్యతిరేకార్థంలో ప్రకటితమవుతున్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహాత్మ్యాన్ని లోకానికి అందించిన తరిగొండ కవులలో వెంగమాంబ ఒకరు. చిన్ననాడే వివాహం, భర్తతో వియోగం, కుటుంబం గ్రామస్తులు అందరికీ దూరమై వెంకటేశ్వరుడే తనకు దైవం అని భావన చేసి నడుచుకుంటూ నడుచుకుంటూ తిరుపతి చేరి వెంకటాచల మహాత్మ్యమును రచించి అనేక గ్రంథములను ద్విపద కావ్యములను రచించి కొండపైకి చేరి స్వామి సన్నిధానంలో ఉత్తర దిగ్భాగంలో గుడి కనిపించే విధంగా తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని యోగశాస్త్ర నియమావళిని కూడా తెలుసుకొని యోగ ధర్మాన్ని యోగశాస్త్రాన్ని కూడా మిళితం చేస్తూ రచనలు చేసి తరిగొండ వెంగమాంబ ప్రతిరోజు కూడా తిరుమాడ వీధులలో ఉత్తరం వైపుకు స్వామివారి సేవ రాగానే తన ఆశ్రమం నుంచి వెలుపలికి వచ్చి స్వామివారికి కర్పూర నీరాజనాన్ని అందించి తిరిగి ఆశ్రమంలోనికి వెళ్ళిపోయేది. నాటి నుంచి నేటి వరకు ఈ సంప్రదాయాన్నే కొనసాగిస్తూ వస్తున్నటువంటి తిరుమల నిర్వాహకులు నేటికి ఉత్తరమాడ వీధులలో తరిగొండ వెంగమాంబ వీధి అన్న పేరు కాకుండా తిరుమాడ వీధి అన్నప్పటికీ ఉత్తరం వైపున స్వామివారి సేవ రాగానే తరిగొండ వెంగమాంబ కర్పూర హారతి నేటికీ సమర్పిస్తారు. శ్రీ వెంకటాచల మహాత్మ్యము, స్వామివారి అపురూపమైన వృత్తాంతాలను మనకు అందించేటటువంటి దివ్యమైనటువంటి గ్రంథం. స్వామివారు దుష్ట శిక్షణ అంటూ ఏదీ లేకుండా కేవలం శిష్ట రక్షణతో మనపైన ప్రేమతో వైకుంఠాన్ని వదలి ఆనంద నిలయవాసుడై తిరుమలలో పుష్కరిణి పక్కన విజయం చేసి ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం కోరి శ్రావణ మాసంలో శనివారం నాడు దీపారాధన చెయ్యాలి. శ్రీ వెంకటేశ్వర దీపారాధన అని ఈ దీపానికి పేరు. బియ్యం, బెల్లం, పాలు, సుగంధ ద్రవ్యాలు, ఆవు నెయ్యి ఈ ఐదింటిని కలిపి ప్రమిదవల సిద్ధం చేసి కరిగించిన నెయ్యిని అందులో పోసి రెండు పువ్వు వత్తులను ఆకాశం వైపు వెలిగే విధంగా ఉండే వత్తులను అందులో ఉంచి, ఒకటి మనకు ప్రతీక, రెండవది దైవానికి ప్రతీక. నేను దైవం వేరు కారు, ఒక్కరే అనే ఆలోచన కలిగించే విధంగా ఈ రెండు జ్యోతులను వెలిగించే మరి ఒక జ్యోతితో వెలిగించడమే శ్రావణ శనివార జ్యోతి. శ్రావణ శనివార జ్యోతిని వెలిగించే నేపథ్యంలో తరిగొండ వెంగమాంబ వర్ధంతి కూడా రావడం ఒక విశేష యోగంగా భావన చేస్తూ, నేటి కాలం చిన్నారి బాలబాలికలకు వెంకటాచల మహాత్మ్యం విశేషాంశాలను, కథలను, తిరుపతి విశేషాలను, తిరుమల విశేషాలను అన్నింటినీ కూడా వివరిస్తూ దీపారాధన చేద్దాం. దీపారాధన ప్రదోష సమయం సాయంత్రంలో చేయాలి, కానీ కుదరని ఎడల ఉదయం కూడా చేయవచ్చును. మనకు అవకాశం ఉన్న ఏ సమయంలోనైనా శ్రీ వెంకటేశ్వర దీపారాధన వెలిగించవచ్చును. దీపారాధన చేద్దాం. తరిగొండ వెంగమాంబ వృత్తాంతాన్ని చిన్నారి బాలబాలికలకు సవివరంగా చెప్పే ప్రయత్నం చేద్దాం. స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం నమో వెంకటేశాయ.